Telangana all senior citizen association Rajanna Sircilla జిల్లా అధ్యక్షులు శ్రీ చేవూరు బుచ్చయ్య గారు, అలాగే ప్రధాన కార్యదర్శి శ్రీ జనపాల శంకరయ్య గారు, ఉపాధ్యక్షులు శ్రీ ఎలుగులు ఎల్లయ్య, శ్రీ శ్రీగాద మైసయ్య గారు, అలాగే ముఖ్య సలహాదారు కోడం నారాయణ గారు, భూమిరెడ్డి గారు, మనకు ఆరోగ్య సభ్యులు ఉప్పుల రాజేశం గారు, అందరికీ పేరు పేరున నమస్కారములు.
భూమిరెడ్డి, రాజ్,
ఈరోజు సమావేశం ఏంటంటే పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు బుధవారం రోజున రవీంద్ర భారతిలో మన సీనియర్ సిటిజన్ ఆవిర్భావ దినోత్సవం రోజు ఉంది కాబట్టి ఆ రోజు కార్యక్రమానికి ఎవరైనా సభ్యులు రావాల్సిన వాళ్ళు మాకు ముందుగా ఈరోజు తెలిస్తే దాని గురించి మేము అరేంజ్మెంట్ చేస్తాము. మరి ఎవరైనా సభ్యులు రావాల్సిన వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మరి దాని ప్రోగ్రాం మన నాకైనా శంకరయ్య సార్కైనా ఇస్తే
నీ నెంబర్ చెప్పు. నీ ఫోన్ నంబర్ చెప్పు. నీ ఫోన్ నంబర్ చెప్పు.
నా phone number nine double eight five zero double three eight zero three.
చెప్తే అత్తి ఫోన్కి ఎవరు?
ఎంతమంది వస్తారో అంతమంది చూసి మనం ప్రోగ్రాం వేసుకుంటాం కాబట్టి ఎవరైనా రావాల్సిన వారు తప్పకుండా నాకు కానీ శంకరయ్య సార్ కానీ మెసేజ్ ఇవ్వండి. మరి ఆ రోజు చాలా మంచి కార్యక్రమం ఉన్నది, ఆవిర్భావ దినోత్సవము. ఆ రోజు చాలామంది మన మంత్రులు కూడా వాళ్ళకు ఇన్వైట్ ఉంది, వాళ్ళు కూడా వస్తున్నారు. ఆ రోజు మన రెండు వేల ఇరవై సంవత్సరం డైరీ కూడా ఇనాగ్రేషన్ ఉంది కాబట్టి మరి అందరూ తప్పకుండా గౌరవ సభ్యులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని అటెండ్ కావాలని చెప్పని కోరుకుంటూ, మరి ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. మరి సంవత్సరం తప్పకుండా మనకు ఆ యొక్క స్టేట్ బాడీలో మనం అందరం తప్పకుండా కనిపించాలి. మన జిల్లా నుంచి తప్పకుండా పోతేనే మనకు ఒక విలువ ఉంటుంది కాబట్టి తప్పకుండా అందరం పోయి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.